Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా వానాకాలం రైతు భరోసా కోసమైతే చాలామంది రైతులైతే ఎదురు చూస్తున్నారు. ఇక ఎట్టకేలకు మన cm revanth reddy గారు ఈ వానాకాలం రైతు భరోసాకు సంబంధించినటువంటి కీలక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇక మొన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ వానాకాలం రైతు భరోసాకు సంబంధించి కీలక ప్రకటన చేసినటువంటి మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు తాజాగా వానాకాలం రైతు భరోసాను ఏ తేదీ నుంచి విడుదల చేస్తున్నామనే వివరాలు అయితే అందించడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా మీకు వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా ఇప్పటికే మనకు వానాకాలం సీజన్ ప్రారంభమైంది కాబట్టి పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారనమాట. ఇక ఇప్పటికే రైతులందరికీ కూడా pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా వానాకాలం రైతు భరోసాకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేయాలని మన తెలంగాణ cm revanth reddy గారు అయితే నిర్ణయించారు. ఇక మన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మాట్లాడుతూ మనకు జూలై మొదటి వారం నుంచి కూడా రైతులందరికీ కూడా ఎవరైతే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారో అలాగే ఇప్పుడు రైతు బంధు డబ్బులు పొందుతూ ఉన్నారో ఆ రైతులందరికీ కూడా మనకు వానాకాలం రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున అయితే జమ చేస్తాం. అలాగే కేంద్ర ప్రభుత్వం తరపున pm kisan సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి పదిహేడు విడత రెండు వేల రూపాయలను కూడా జమ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక జూలై మొదటి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ రెండు పథకాల డబ్బులు కూడా ఒకేసారి జమ అవుతుంది. ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా తప్పకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అనేది చేసుకోవాలి. అలాగే ఎన్పిసిఐ లింకు అలాగే ఈకేవైసీ కూడా చేసుకుంటేనే మీకు ఈ డబ్బులు జమ అవుతుంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.